యా, ఫస్ట్ డైలాగ్ చెప్పారు కదా మీరు ఇప్పుడు. సో అలాగే ఆ?
అ- అదే సార్ ఆ,
యా, చెప్పండి చెప్పండి. ఫస్ట్
అది ఫస్ట్ డైలాగ్ వచ్చి ఆవిడ నా మీద కంప్లైంట్ ఇచ్చుంటుంది సార్, ఇంట్లో నుంచి ఇచ్చి ఉంటుంది సార్.
అవును. ఉమ్.
అప్పుడు ఏం కూసావే అని ఏదో అది తిడుతుంది నన్ను అతడిగానే ఏం కూసావే అని అలా స్టిక్ పట్టుకొని అడిగి అడిగేది ఒక డైలాగ్స్, ఇంతే చిన్న డైలాగ్ ఇచ్చారు ఫస్ట్.
ఏం ఓకే ఓకే ఓకే
తర్వాత నిండు సభలో ద్రౌపది వస్త్రాపరణ ఏమేమో డైలాగ్ వచ్చినాయి సార్.
<laughs> ఓకే.
ఒక్కొక్కడ గుడ్డులు తీస్తుంటే ఎప్పుడు నేను వేరే ఏమో చెప్తున్నాను.
ఉమ్. కానీ ఇప్పుడు తెలుగు రాదు కదా మీకు, తెలుగు రాదు కదా మరి ఆ డైలాగ్స్ పలికేటప్పుడు.
అది శాంతి గారి కాంబినేషన్ లో అసలు తెలుగు రాదండి. ఒక గుడ్డులు అంటే ఆ ఏం సార్ అది April month sir, full lens, ఆ గడ్డం, గడ్డం మీద ఇది లెన్స్, మన ఇది ఐబ్రోస్ అన్ని ఇంత పెద్ద ప్యాడింగ్,
ఉమ్, ఉమ్. మరి తెలుగు ఆ, తెలుగు డైలాగులు చెప్పేటప్పుడు ఏమన్నా తప్పుగా మాట్లాడటం అట్లాంటివి ఏమైనా జరిగినాయా?
నన్ను వదిలితే పారిపోతాం అలా ఉన్నాను సార్ ఆ రోజు. చాలా జరిగింది సార్ తప్పు, అదే అదే తప్పు జరుగుతుంది. గుడ్డులు అంటే నేను వేరేదో చెప్పేవాడిని సార్.
ఆ,
పబ్లిక్ లో ఓపెన్ షాట్ శాంతిగా సజెషన్ లో నేను చెప్తాను, ఒక్కొక్కడే గుడ్లు తీస్తుంటే ప్రజలన్నీ చూసి నవ్వాలి, ఇది డైలాగ్ అండి.
ఉమ్, ఉమ్. <laughs> ఓకే
ఆ నేను గుడ్ల బదులు వేరే చెప్తున్నాను సార్, చెప్పకూడదు టీవీలో.
okay okay yeah understand.
అప్పుడు Baburao గారు తమిళ్ తెలుసు అండి, తమిళ్ బాగా తెలుసు. ఆయన వచ్చి Charan Raj గారు అది తప్పండి, that's very wrong, you say గుడ్డులు.
Um.
ఓకే ఓకే గుడ్లు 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 అని ఓకే చెప్తానండి అనేవాడండి.
<laughs> Okay.
అది మగ్ చేసుకోండి.
ఆ,
మళ్ళీ టెన్షన్ వెళ్ళేప్పుడు మళ్ళీ అది అదే వచ్చేదండి.
ఆ,
శాంతి గారి దగ్గర వచ్చి చెప్పానండి, you know what is the meaning of that word అన్నారండి.
ఆ,
నాకు తెలియదమ్మా తల్లి అన్నారు.
ఆ,
అంటే ఓకే ఓకే నేను తర్వాత చెప్తాను, ఓకే ఫినిష్ చేద్దాం. T Krishna గారు నవ్వుతూ నవ్వుతూ వచ్చి సార్ నాకు షార్ట్ ఓకే, ఆ డబ్బింగ్ లో మనం చూసుకుంటాం లేండి అని వదిలేశారు సార్.
ఉమ్, ఉమ్. ఓకే. కా
డబ్బింగ్ లో కూడా నువ్వేనండి అందరూ గురుగారు.
యా యాక్
తర్వాత నా మేకప్ మ్యాన్ శరత్ కుమార్ అని ఉండేవాడు సార్, వాడు వచ్చి నాకు చెప్పాడు.
ఉమ్.
వాడు కొంచెం కన్నడ మాట్లాడేవాడు, వాడు ముడుబాగలో మనిషి.
ఓకే ఓకే. ఉమ్,
గుడ్లు అంటే ఇదండి, అదంటే ఇదండి అని చెప్తే నాకు అసలు చాలా షేమ్ అయిపోయింది సార్ నాకు.
ఉమ్.
సో అలాగా స్టార్ట్ అయింది సార్ మంది తెలుగు సినిమా. ఆ సినిమా చూస్తే సూపర్ డూపర్ హిట్ అయిపోయింది సార్.
యా, కానీ ఇప్పుడు ప అప్ప
నిజంగా అది లైఫ్ లో మర్చిపోలేదు సార్. నేను T Krishna గారిని ఇప్పుడు కూడా నా ఫస్ట్ మార్నింగ్ లేవగానే వాళ్ళ ఫోటో చూ ఆయన ఫోటో చూస్తాను, ఆయనది మా సిద్ధలింగ గారిది.
ఉమ్.
ఆ నాకు దేవుడు లాగా సార్ ఆయన. మన రామోజీరావు గారు, నట్లు రామారావు గారు, అందరూ మంచి టీమ్ సార్ అప్పుడు మనకి.
యా,
అంటే ఒక ఒక ఆర్టిస్ట్ పెట్టు పుట్టడానికి ఒక ఒక కారణం కావాలి సార్, అంతే అంతే కదా.
అవును అంతే కదా. ఇంకోటి
అది తెలుగులో నాకు అంత పెద్ద పేరు వస్తుంది, అంత అన్ని ఇన్ని సినిమాలు చేస్తాను, మళ్ళీ ఇప్పుడు ఈ రోజు మీతో మాట్లాడుతున్నాను. ఫార్టీ ఇయర్స్ అయిందంటే నేను వైఫ్ చెప్పాను సార్ ఇప్పుడే, లేదమ్మా ఇలా ఇలా ఉంది, డిస్టర్బ్ చేయొద్దండి, ఇలా నేను అంటే షూటింగ్ ఇంత తొందర వచ్చేసారంటే అంటే లేదు ఇలా ఉంది అన్నాను.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. ఇప్పుడు up
Prathighatana forty years forty years అయిందా అడిగారండి వైఫ్. అప్పుడు ఇంకా పెళ్లి లేదు సార్ నాకు, అప్పుడు ఇంకా పెళ్లి లేదు.
ఓకే ఓకే ఓకే.